యేసుక్రీస్తు ఉన్నతమైన మహోన్నతమైన మహిమ కలిగిన శ్రేష్టమైన సాటిలేని యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యంలోకి వెళ్దాం. దేవుని వాక్యముల నుండి సామెతలు నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని మనం చదువుకుందాం. సామెతలు నాలుగు ఇరవై మూడు.
నీ హృదయంలో నుండి
నీ హృదయములో నుండి
జీవధారలు బయలుదేరును.
జీవధారలు బయలుదేరును, కాబట్టి
కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా
అన్నిటికంటే ముఖ్యముగా మీ హృదయమును
నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము.
భద్రముగా కాపాడుకొనుము. హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం భద్రము. ఆమేన్. భద్రం అంటున్నాడు. ఏమంటున్నాడు? భద్రం అంటే జాగ్రత్త. Praise Lord, hallelujah. మన జీవితాల్లో కొన్ని విషయాలలో మనం భద్రంగా ఉండాలా. ఆమేన్. భద్రంగా మనం కాపాడుకోవలసినవి కొన్నిటిని ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్నారు. హల్లెలూయా. మొట్టమొదటిగా భద్రంగా కాపాడుకోవాల్సింది ఏంటి అని అంటే మన హృదయాన్ని భద్రంగా కాపాడుకోవాలట. ఏం కాపాడుకోవాలా? దేవునికి స్తోత్రం. మన హృదయం, చెప్పండి అందరు కూడా హృదయం అని. హృదయాన్ని మనము భద్రంగా కాపాడుకోవాలి అని జ్ఞానపుస్తకమైన సామెతల్లో సొలొమోను ద్వారా దేవుడు రాయించాడు. ఎందుకు హృదయమును మనము భద్రంగా కాపాడుకోవాలి అని అంటే అక్కడే జవాబు చెప్తాడు. ఆ హృదయములో నుండి ఏమొస్తున్నాయంట? జీవధారలు బయలుదేరుతున్నాయి కాబట్టి. ఏమే? దేవునికి స్తోత్రం. హృదయంలో జీవధారలు ఉన్నాయి. ఆ జీవధారలు బయలుదేరుతున్నాయి కాబట్టి మీ హృదయాన్ని భద్రముగా కాపాడుకోండి అంటాడు. అంతేకాదు, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలిగినది. అయినప్పటికీ గొప్ప విషయం ఏంటంటే, నా కుమారుడా నీ హృదయం నాకిమ్ము అన్నాడు దేవుడు. సో హృదయాన్ని మనం దేవునికి ఇచ్చాం. ఇప్పుడు హృదయంలో ఎవరున్నారు?
నువ్వు ఏ రోజైతే మారు మనసు పొందావో, అంటే ఏ రోజైతే నువ్వు తీర్మానం తీసుకున్నావో, ఏ రోజైతే ప్రభువును నీ హృదయంలోనికి ఆహ్వానించావో, ఏ రోజైతే ప్రభువును నీ సొంత రక్షకునిగా నువ్వు అంగీకరించావో, ఆ రోజు నుండి ప్రభు నీ హృదయంలో ఉన్నాడు. కాబట్టి ప్రభు నీ హృదయంలో ఉన్నారన్న సంగతి ఎప్పటికీ నువ్వు జ్ఞాపకం పెట్టుకొని నీ హృదయమును భద్రంగా కాపాడుకోవాలి. ఆమేన్. హృదయము నిండు దాన్ని బట్టే మన నోరు మాట్లాడుతుంది అన్నాడు. కాబట్టి హృదయంలో చెత్త చెదారాన్ని మనం నింపుకోద్దు. హృదయంలో ఏముంటాయో కూడా యేసు ప్రభు చెప్పాడు. ఆమేన్. చేతులు కడుక్కోకుండా శిష్యులు తింటుంటే వాళ్ళను బట్టి కొంతమంది విమర్శించారు. అప్పుడు యేసు ప్రభు ఏమంటాడు తెలుసా? చూడండి నాయన, బయట నుండి లోపలికి వెళ్ళేది మిమ్మల్ని అపవిత్రపరచదు, కానీ లోపల నుండి అంటే హృదయంలో నుండి బయటకు వస్తాయి చూడు, అవి మిమ్మల్ని అపవిత్రపరుస్తాయి అన్నాడు. అది శిష్యులకు అర్థం కాలేదు. ఆయన ఒంటరిగా ఉన్నప్పుడు అడిగారు, అయ్యా మీరు ఈ మాట చెప్పారు కదా, బయట నుండి లోపలికి పోయేది ఏం చెయ్యదని, మరి లోపలుండేది బయటికి వస్తే చేస్తుందని ఏంటి ప్రభు అని అడిగితే అప్పుడు ప్రభు అన్నారు, నీ హృదయములో నుండి, హృదయంలో ఏముంటాయి? జారత్వం ఉంటుంది, గర్వం ఉంటుంది, అసూయ ఉంటుంది, కాబట్టి కామం ఉంటుంది, క్రోధం ఉంటుంది, మదమత్సరం, ఇవన్నీ లోపల ఉంటాయి. అవి నిన్ను అపవిత్రపరుస్తాయి. కాబట్టే నీ హృదయాన్ని భద్రంగా కాపాడుకోవాలి. హల్లెలూయా. ఇంకొక మాట, హృదయానికి ఉన్న వీక్నెస్ ఏంటంటే ఎక్కడ డబ్బు ఉంటే అక్కడికి వెళ్ళిపోతుంది. ఇది నీ ధనం ఎక్కడుంటే నీ హృదయం అక్కడ ఉంటుంది అంటాడు యేసయ్య. కాబట్టి ధనము హెచ్చైనప్పుడు దాన్ని నువ్వు లక్ష్య పెట్టొద్దట. You must not care. Amen, hallelujah. Take care of your money అంటుంటారు కొంతమంది. టేక్ కేర్ అని. No no no, when you take care, ఎప్పుడైతే దాన్ని జాగ్రత్త చేసుకుంటావో, దాన్ని చూసుకుంటావో, నీ హృదయం దాని మీదే ఉంటుంది. ఆమేన్. కాబట్టి హృదయాన్ని భద్రంగా కాపాడుకోవాలంటే ఈ డిస్టర్బెన్సెస్ అన్నింటినీ లోపలికి తీసుకురావద్దు. ఆమేన్, హల్లెలూయా. నీ ధనం ఎక్కడుంటే నీ హృదయము అక్కడే ఉంటుంది. అందుకే చూడండి, చర్చిలోకి వచ్చి కూర్చున్నా కొన్నిసార్లు తెలియకుండా ఆలోచన వెళ్ళిపోతుంది, అలమేరకు తాళం వేసినామా లేదా అని. ఆమేన్. నిన్ననే తెచ్చి లెక్క అక్కడ పెట్టాం, పొరపాటున ఎవరైనా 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 కదా. హల్లెలూయా. సో నేను నేర్చుకుని చెప్తున్నాను, డబ్బును లేకపోతే మన రాయలసీమ భాషలో చెప్పాలంటే లెక్కను లెక్క చేయకుండా ఉంటే అది లెక్క లేకుండా మన దగ్గర పడి ఉంటుంది. హల్లెలూయా. దాన్ని మొక్కినావా మోడీని ఎక్కిస్తాడు దేవుడు. <laughs> ఏమైందంట? రెండు వేల నోటు చెప్పరే గట్టిగా. ఈ దండాలు పెట్టి మొక్కుకున్న వాళ్ళంతా గతి ఏమైపోయింది? అది ఇంట్లో రెండు వేల కట్టలు ఉంటే ఇంట్లో ఘనత ఒకప్పుడు. వానికేమరా మూడు లక్షలు నాలుగు లక్షలు పెట్టుకున్నాడు ఇంట్లో అంటుండేవాళ్ళు. కానీ ఎప్పుడైతే రద్దయిందో ఆ రెండు మూడు లక్షలు పెట్టుకోమని చెప్తా. ఆమె దొరికితే స్టేషన్కే ఇక, జైలుకే ఇక, ఎక్కడి నుంచి వచ్చింది అన్నీ చెప్పుకోవాలి ఇక కదా. ఎంత ప్రమాదకరమైంది. అందుకే ప్రభు అంటారు, ఉంటే దేవునికి, లేకపోతే సిరి. సిరి అంటే డబ్బు. దాసులుగా ఉండండి, కానీ ఇద్దరికి దాసులుగా ఉండలేరు. ప్రభు దగ్గరికి వస్తే డబ్బు దూరం అయిపోతుంది. ఆమె డబ్బు దగ్గరికి పోతే ప్రభు దూరం అవుతాడు. ఇప్పుడు మీరు ఎక్కడున్నారు? ఆదివారం ఉన్నంతసేపు ప్రభు దగ్గర ఉంటాం, సోమవారం నుంచి శనివారం వరకు డబ్బు దగ్గర ఉంటాం. అవునా? అది ప్రమాదం. హల్లెలూయా. అయితే ఒక మాట, అద్భుతమైన మాట, మత్తయి ఆరు ముప్పై మూడు చెప్తుంది, మొదట నా రాజ్యాన్ని నీతిని నువ్వు వెతికినావనుకో అవన్నీ కూడా నీకు అనుగ్రహించబడతాయి అన్నాడు. అంటే అవన్నీ అంటే దాంట్లో డబ్బు కూడా ఉంది. Praise the lord, హల్లెలూయా. అవసరతలు తీర్చబడ్డానికి డబ్బు ఉంటే సరిపోతుంది కదా. పక్కన వాళ్ళతో చెప్పండి, ఎక్స్ట్రా ఎప్పటికీ ఎక్స్ట్రానే అని. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఏమేన్? ఇటు లక్ష రూపాయలు ఇటు లక్ష రూపాయలు వేసుకొని బస్సులో ఇట్లా గురకలు కొట్టి నిద్రపోతావా? చెప్పాలా? ఇటు ఒక యాభై ఒకట యాభై పెట్టుకుంటే నిద్ర వస్తుందా? శుభ్రంగా నిద్రపోతాం. డ్రైవర్ అన్నకు కూడా చెప్తాను, నిద్రపోనా ఏం నడుపుతావు కానీ. <laughs> రాత్రంతా నిద్ర ఉండదు. కారణం, అన్నాదమ్ముల మధ్యలో, అక్క చెల్లెల మధ్యలో, తల్లిదండ్రుల మధ్యలో, బంధువుల మధ్యలో, రక్త సంబంధాలతో విడగొట్టి పడేస్తుంది. అది ఎంత చాలా చండాలమైనది అది. అందుకే నీ హృదయం దాని జోలికి పోవద్దు. అది హెచ్చైనప్పుడు, నాకు ఇష్టమైన మాట, అది హెచ్చవుతున్న కొలది దాన్ని లక్ష్య పెట్టొద్దన్న మాట ఉంది. అంటే దాని అర్థం ఏంటంటే దాని వైపే చూడొద్దు. Praise the lord, హల్లెలూయా. యాభై లక్షలు వచ్చిందంట కదా, అవునా, ఒక దేవుని స్తోత్రం అనాలి అంతే. యాభై వచ్చింది అంటే హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈరోజు సౌకర్యం, రేపు బికారి. ఆమేన్. శ్రీమంతుడైన యేసే దూరం అయిపోతాడు. ఆమేన్. యేసే దగ్గరికి వచ్చావా, హల్లెలూయా, వెండి బంగారాలు నావే అన్న దేవుడు నీ ప్రతి అవసరతను తీర్చి నిన్ను భిక్షం ఎత్తుకొనియడు. ఆమేన్. నిన్ను తలగా ఉంచుతాడు, నిన్ను తోకగా ఉంచడు. హల్లెలూయా. అప్పు ఇచ్చేవాడిగా ఉంచుతాడు, అప్పు తీసుకునేవాడిగా ఉంచాడు. అది ఆయనలో ఉన్న పద్ధతి. హల్లెలూయా. లెక్కలెనక పరిగెట్టి అప్పులు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, అవునా కదా?
ఇంకా అప్పులలో బ్రతికే పరిస్థితుల్లో ఉన్నారు. కానీ ప్రభు వాక్యం చెప్తా ఉంది, నీ హృదయాన్ని నువ్వు భద్రంగా కాపాడుకోవాలా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందుకే ప్రభు నేర్పించినట్లు, ప్రభువా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి. ఏ ఆహారము? ఆ ప్రార్థన ప్రతిరోజు చేయండి. సంతో ప్రపంచంలో మీ అంత సంతోషంగా బ్రతికేటోడు ఎవడు ఉండాడు చెప్తున్నా, గ్యారంటీ రాసిస్తా కావాలంటే. ఈ ప్రార్థన చేయండి ప్రతిరోజు, అనుదిన ఆహారం నేడు మాకు దయచేయని. ఎంత తృప్తి ఉంటుందంటే అంత తృప్తి ఉంటుంది. Praise Lord, hallelujah, hallelujah, ఆమేన్. కాబట్టి మొట్టమొదటిగా ఏం భద్రంగా కాపాడుకోమంటున్నాడు? Praise Lord. ఎందుకంటే ఆ హృదయంలో యేసు ప్రభు నివసిస్తున్నాడు, ఆ హృదయంలో పరిశుద్ధాత్ముడు నివసిస్తున్నాడు, ఆ హృదయంలో తండ్రి అయిన దేవుడు నివసిస్తున్నాడు, ఆ హృదయంలో వాక్యము నివసిస్తూ ఉన్నది. ఆమేన్. ఆయన సన్నిధి నివసిస్తూ ఉన్నది. కాబట్టి హృదయాన్ని ఏం చేద్దాం మనం? Praise Lord, hallelujah. నువ్వు సిరికి దాసునువా దేవునికి దాసునుగా అని ఎట్లా తెలుస్తుంది అంటే నీ క్రియలను బట్టి తెలుస్తుంది. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థనలు పక్కన పెట్టి ఊర్లో తిరుగుతున్నావు అంటే నువ్వు ఎవరికి దాసునివి? ఆమేన్, హల్లెలూయా. ఏమున్నా కూడా పక్కన పడేసి ప్రార్థనలో కూర్చున్నావు అంటే నువ్వు ఎవరివి? దేవునికి దాసునివి. హల్లెలూయా. కాబట్టి నీ హృదయాన్ని మొట్టమొదటిగా భద్రముగా కాపాడుకో అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. రెండవదిగా చూడండి, లూకా సువార్త రెండవ అధ్యాయం పంతొమ్మిదవ మాట.
అయితే
అయితే చదుమా, అదేలే.
అయితే మరియా ఆ మా
అయితే మరియా, లూకా రెండు పంతొమ్మిది. అయితే మరియా ఆ మాటలన్నీయు
అయితే మరియా ఆ మాటలన్నీ తన హృదయములో తలపోసుకొనుచు భద్రము చేసుకొనెను.
Praise the lord, hallelujah. Mariya ఏం చేసిందంట? మాటలన్నీ కూడా దేవదూత చెప్పిన మాటలు, దేవుని యొద్ద నుండి వచ్చిన మాటలు ఏం చేసిందామె? తన హృదయంలో భద్రము చేసుకున్నది. అల్మేరలో కాదు, ఎక్కడ? Praise the lord. So మనం భద్రం చేసుకోవాల్సింది రెండో విషయం ఏంటంటే దేవుని మాటలు. అందరు చెప్పండి, ఏం భద్రం చేసుకోవాలా? ఇంకొకసారి, ఇంకొక మారు. ఏ మాటలు? తాత ముత్తాతలు, అత్త మామ, అమ్మ నాయన వీలే కాదు. మొట్టమొదటిగా ఎవరి మాటలు? హల్లెలూయా. ఆ మాటలను మనము మన హృదయాలలో భద్రం చేసుకోవాలి. నీ హృదయంలో ఎప్పుడు దేవుని మాటలు ఉండాలి. హల్లెలూయా. నీ మాట చాలయ్యా అని ఇక్కడ పాడతావు, బయటికి పోయి ఎవరో మాటలు వింటుంటావు.
అట్లా కాదు, దేవుని మాటలే వింటుండాలా, దేవుని మాటలే భద్రపరచుకోవాలా. ఎందుకు దేవుని మాటను భద్రంగా హృదయంలో ఉంచుకోవాలంటే ఆ మాటలో శక్తి ఉన్నది కాబట్టి, ఆ మాటలో ప్రభావం ఉన్నది కాబట్టి. నువ్వు మాట మాత్రం సెలవిస్తే చాలయ్యా, నా దాసుడు బాగవుతాడు అన్నాడు, బాగా అయిపోయాడు కూడా. హల్లెలూయా. కాబట్టి మన హృదయంలో మనం భద్రం చేసుకోవాల్సిందేంటి? నీకు ప్రతి సంవత్సరం దేవుడు ఎన్నో వాగ్దానాలు ఇస్తున్నాడు. అవన్నీ నువ్వు ఏం చేయాలా? భద్రపరచుకోవాలా. నాకు ఈ సంవత్సరం దేవుడు ఈ వాగ్దానం ఇచ్చాడు, నాకు ఈ సంవత్సరం దేవుడు ఈ మాటతో మాట్లాడాడు, ఈ సంవత్సరం నాకు ఈ వాక్యం వచ్చింది, ఈ సంవత్సరం దేవుడు నాతో అని ఇటువంటి నువ్వు ఎప్పుడైతే భద్రపరుచుకుంటా ఉంటావో నీ బ్రతికే మారిపోతుంది. హల్లెలూయా. ఎందుకంటే ఆయన మాటలు మనను బ్రతికిస్తాయి. ఆమేన్. హల్లెలూయా. ఆయన మాటల్లో ఉన్న శక్తి ఏంటి? బ్రతుకునిచ్చేవవి, బ్రతికిస్తాయి అవి. దేవునికి స్తోత్రం. అబద్ధాలతో కూడిన మాటలు కాదవి, అవి సత్యమైన మాటలు, జీవమైన మాటలు. హల్లెలూయా. స్వచ్ఛమైన మాటలు, కల్తీ లేవు దాంట్లో. ఆమేన్. అందుకే అంటాడు, భూమి ఆకాశములు గతించిపోయినా నా మాటలు మాత్రము. Praise the lord. హల్లెలూయా. దాన్ని గట్టిగా పట్టుకో, భద్రంగా ఉంచుకో. ఆమేన్. హల్లెలూయా. మరియా ఆ మాటలను తన హృదయంలో ఏం చేసిందంట? భద్రపరుచుకున్నది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో దేవుని మాటలు మన హృదయంలో మనం ఏం చేయాలా? భద్రపరుచుకోవాలా. పోయిన వారం ఏం చెప్పాం, అటు పోయిన వారం ఏం చెప్పాం, మొదటి రోజు ఏం చెప్పాం అని చెప్పినా అవి మనకేమై ఉండాలా? జ్ఞాపకంలో ఉండాలా. హల్లెలూయా. ఇందాక ఏం చెప్పానంటే ఊ అన్నారంటే అదే ప్రాబ్లం. సో హృదయంలో ఏం భద్రపరచుకోవాలమా? దేవుని మాటలు భద్రపరచుకోవాలి. హల్లెలూయా. ఒక యవనస్తుడు సేవకుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేయించుకున్నాడట. పదో తరగతి రాస్తూ ఎగ్జామ్స్ ముందు ప్రార్థన చేసి సేవకుడు అన్నాడట, దేవుడు నిన్ను ఫస్ట్ క్లాస్లో పాస్ చేస్తున్నాడు పో అన్నాడట. ఇక వాడు ఆ మాటను తీసుకొని తన హృదయంలో భద్రపరుచుకున్నాడట. భద్రపరుచుకొని నేను పాస్ అయిపోయినా, నేను ఫస్ట్ క్లాస్, నేను పాస్ అయిపోయినా ఫస్ట్ క్లాస్ అని పరీక్షలు రాయకముందే అందరికి చెప్తున్నాడట. ఆ మాటను ఏం చెప్తున్నాడు? అందరికీ నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయినా, ఫస్ట్ క్లాస్లో పాస్ అయినా అంటే ఇంకా పరీక్షలే జరగలేదు, అప్పుడెక్కడి నుంచి అంటే లేదు లేదు దేవుడు చెప్పిండట్టునట అని అందరికీ చెప్తా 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 ఉన్నాడు. పరీక్షలు రాశాడు, ఫలితాలు వచ్చినాయి. అద్భుతం ఏంటంటే వీని నంబర్ లేదట.
ఫస్ట్ క్లాస్లో చూశాడు, లేదు. సెకండ్ క్లాస్లో చూశాడు, లేడు. థర్డ్ క్లాస్లో లేడు. కంపార్ట్మెంట్లో కూడా లేదట. అందరు నవ్వుకున్నారట, వీడికి పిచ్చి పట్టింది అని చెప్పి నవ్వుతూ ఉంటే, దేవునికి స్తోత్రం. ఆ రోజుల్లో న్యూస్ పేపర్లలో వచ్చేవి కదా, ఇప్పుడంటే అంతా ఆన్లైన్లో. అప్పుడు న్యూస్ పేపర్లో పేపర్ ఎవరు కొనకున్నా ఆ రోజు కొనేటోళ్ళు అందరూ. దేవునికి స్తోత్రం. పేపర్ నిండా నంబర్లే ఉంటాయి, హాల్ టికెట్ నంబర్లు. సో అటువంటి రిజల్ట్స్ అనమాట ఆ రోజుల్లో. అప్పుడు అందరు నవ్వుకున్నారట, దేవుడు చెప్పినాడరా, దేవుడు చెప్పినాడరా, దేవుడు చెప్పినాడరా అంటే రెండు నిమిషాలు గమ్ము నుండి మూడో నిమిషం అన్నాడంట, ఫస్ట్ క్లాస్లోనే పాస్ అయినా అన్నాడట. రిజల్ట్స్ వచ్చినాయి నాయనా, అయిపోయింది అంతా కూడా, నువ్వు ఇంకా ఇప్పుడు కూడా అదే పిచ్చిలో, నిజంగా నీకు పిచ్చి పట్టిందంటే, లేదు మా పాస్ అయ్యి చెప్పినాడు నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయినా అని చెప్తా ఉంటే, సాయంకాలం టీవీలో ఫ్లాష్ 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 అని న్యూస్ వచ్చి, ఆ న్యూస్లో ఏమని వచ్చిందంటే తెలుసా, ఈరోజు వచ్చిన రిజల్ట్స్లో కొంచెం పొరపాట్లు అవకతవకలు జరిగినాయి, ప్రింటింగ్ మిస్టేక్ అయింది, రేపు వచ్చే రిజల్ట్స్ ఒరిజినల్ రిజల్ట్స్ అని చెప్పారట. హల్లెలూయా, ఆమేన్. వాడు భద్రంగా కాపాడుకున్నందుకు దేవుడు ఏం చేశాడు? ఆయన శాసనాలనే మారుస్తాడమైనా. నువ్వు మారుతుంటావు కాబట్టి ఏం చేయడాయన. మారకుండా నువ్వు నిలబడు, శాసనాలు అన్నీ మార్చేస్తాడు. హల్లెలూయా. నీవు నేను ఆరాధించే దేవుడు ఎవరో తెలుసా? మనం ఎక్కడ తల దించుకుంటామో అక్కడే మన తలను పైకెత్తే దేవుడు ఆయన. మనం ఎక్కడ నిందలు అనుభవిస్తామో, ఎక్కడ అవమానాలు అనుభవిస్తామో, ఎక్కడ కృంగిపోతామో అక్కడే నిలబెట్టి బలపరిచి ఘనపరిచి విజయ ఉత్సవాలతో ఊరేగించే దేవుడు ఆయన. హల్లెలూయా. అది ఆ మాటలన్నీ భద్రంగా పెట్టుకోవాలా. ఎల్లమ్మ పుల్లమ్మ చెప్పింది కాదు, యేసయ్య చెప్పిన మాటలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. భద్రంగా కాపాడుకోవాలి. ఆమేన్. మూడవదిగా చూడండి, మనం ఏం భద్రంగా భద్రపరచుకోవాలో. మొదటి యోహాను ఐదు పదిహేడు, ఫస్ట్ జాన్ ఫైవ్ సెవెంటీన్.
సకల దుర్నీతియు పాపము, అయితే మరణకరము కాని పాపం కలదు. దేవుని మూలంగా పుట్టి ఉన్న వాడెవడును పాపము చేయడని ఎరుగుదుము. దేవుని మూలముగా పుట్టినవాడు తన్ను భద్రం చేసుకొనును గనుక దుష్టుడు వానిని ముట్టడు.
Praise the Lord, హల్లెలూయా. మూడవదిగా నిన్ను నువ్వుగా భద్రం చేసుకోవాలి. ఆమేన్. నువ్వు దేవుని మూలంగా పుట్టినోని కాబట్టి నీకు నువ్వు నీకు నువ్వు ఏం కావాలా? భద్రం భద్రపరుచుకుంటూ ఉండాలి.
Praise Lord, hallelujah. ఉదాహరణ అనండి అందరు కూడా, రాత్రి పడుకుండే పోయే ముందు నాలుగు సార్లు చూస్తావు, ఏంటి గ్యాస్ సిలిండర్ ఆఫ్ చేసినానా లేదా అని. ఎందుకు? కొంతమంది మధ్యరాత్రిలో కూడా లేచిపోయి చేసేటోళ్ళు ఉంటారు. ఎందుకు? ఏం మాట్లాడడంలే. ఎందుకు భద్రపరుచుకుంటారు? ఎందుకు ఆఫ్ చేస్తుంటారు? గ్యాస్ కదన్నా. ఆమేన్. అంటే నిద్రలో ఆగమర్చి నిద్రపోతే పొరపాటున గ్యాస్ లీక్ అయ్యి, ఆమెన్, ఒక బుద్ధి లేమని ఆమె ఏం చేసింది తెలుసా? టీచర్ అమ్మ, మళ్ళీ ఆమె పెద్ద టీచర్ అమ్మ, మామూలు టీచర్ కాదు, పిహెచ్లు మే పిహెచ్లు చదివింది ఆమె, కాలేజీలో ఉంది ఆమె ప్రొఫెసర్గా. ఇంట్లో గ్యాస్ లీక్ అయింది. ఏమైంది? ఇంట్లో గ్యాస్ లీక్ కాగానే కిటికీలన్నీ తెరిచేయాల, డోర్లన్నీ తెరిచేయాల, అన్నీ తెరిచేయాల. ఈ మహాతల్లి ఏం చేసిందంటే, ఆమె లోపలికి వచ్చి గ్యాస్ వాసన వస్తుంది అంతా చూసి, అయ్యో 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 దేవుని రూమ్లో లైట్ లేదే అని పోయి దేవుని రూమ్లో లైట్ వేసిందట. ఆ స్విచ్ వేయడమే ఆలస్యం, దేవుని దగ్గరకు పోయింది. హల్లెలూయా. ఇండ్లు ఇండ్లు బ్లా బ్లాస్ట్ అయిపోయింది మొత్తం. ఏమి సెంటిమెంట్ ఆమెకు దేవుని రూమ్లో? హల్లెలూయా. భద్రపరచుకోలేదు ఆమె. అందుకే చేతులారా ఏమైపోయింది? బిల్డింగ్ బిల్డింగ్ కూలిపోయింది. ఆ దాంట్లో పడిపోయి చచ్చిపోయింది అంతే ఆమె. కాబట్టి వాక్యం చెప్తుంది, ఎవరిని భద్రపరచుకోవాలట? దుష్టుడు ముట్టుకోకుండా మనల్ని ఏం చేయాలా? ఇంకొక మాట చెప్తున్నాను, సాతాను ఎప్పుడు కూడా డైరెక్ట్గా వచ్చి నీ మీద పడడు వాడు. వాడు గుంటనక్క వాడు. ఆమె హల్లెలూయా. వాడు వల వేస్తాడు మనకు, సైలెంట్ కిల్లర్ వాడు. మెల్లగా వస్తాడు వాడు, ఇది నిజమా అంటాడు. బా ఎంత అనుమానం. హల్లెలూయా. అందుకే పౌలు అంటాడు, అపవాది తంత్రములను మనం ఎరగని వారము. ఆమేన్. నువ్వు తాగుతావా తాగవా? నువ్వు తాగుతావా తాగవా? తాగలేదంటే ఈ రోజు నుండి నీకు నాకు ఫ్రెండ్షిప్. అదేం ఫ్రెండ్షిపో?
వస్తావా రావా? ఈరోజు రాలేదంటే ఇంకా నీకు నాకు అంటాడు. ఆమేన్. అది సైతానుగాడు పెట్టేవి. హల్లెలూయా. వాడి కోసం వీడు తాగుతాడు. అద్భుతం ఏంటంటే అలవాటు చేసినోడు మానుకుంటాడు, వీడు తాగుతూనే ఉంటాడు. వీడే నాన్న నాకు అలవాటు చేసింది అంటాడు, వీడు మాత్రం మానుకోడు, తాగుతూనే ఉంటాడు. చూసారా సైతానుగాడు ఎట్లా వాడిని వదిలి వీని పట్టిండు అనమాట. ఎందుకంటే వీడు అప్పుడప్పుడు చర్చికి పోయేటోడు కాబట్టి వీడు ఎక్కడ బాగుపడతాడని వానికి భయం. సో ఈ అపవాది తంత్రాలవి. హల్లెలూయా, హల్లెలూయా. సస్తా సావు అనాల, చూడని వాడు అస్సలు సావాడు. సస్తా అనేవాడు చెప్పాలా. ఆమేన్. కాబట్టి మనకు మనము ఏం చేయాలంట? భద్రపరుచుకోవాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సాతాను దుష్టుడు మన పైన ఎన్నో రకాలుగా దాడులు చేయడానికి వాడు పన్నాంగాలు పన్నుతుంటాడు. ఆమేన్. అందుకే పౌలు గారు అంటారు, అపవాదికి చోటివ్వద్దు. ఆమేన్, హల్లెలూయా. వాడు తీసుకుంటాడు చోటు నువ్వు ఇస్తే. ఆమేన్. పోనీలే అని పాపం, హల్లెలూయా, ఒక ఆయన బస్సులో సీట్ ఇచ్చాడట కూర్చోలేని అని ఈయన ముందుకు కూర్చున్నాడట ఇరుక్కొని. వీడు కూర్చున్నాడు కూర్చున్నట్టకుండా మెల్లగా ఆడు జరుపుతా లాస్ట్లో ఫుల్ నిద్రపోయిండట. ఎంత నిద్రపోయిండంటే స్థలం ఇచ్చినోడు లేచి నిలబడ్డాడట. అట్లా మీకు ఎప్పుడైనా జరిగిందా? జరిగినట్టే కనబడుతుంది ముఖాల్లో. ఆమెను. పాపం పోని అని పోతే మనకే ఇబ్బంది పడుతుంటాం కొన్నిసార్లు కదా. ఆ రీతిగా దుష్టుడు కూడా కార్యాలు చేస్తుంటాడు. మనను మనం ఏం చేసుకోవాలట? కాపాడుకోవాలి. అందరూ ఆమేనని చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. రోజుకి ఐదు పూటలు తింటే ఏమవుతాం? రోజుకి ఐదు పూటలు తింటే ఏమవుతాం? ఏం కాం అన్నట్టున్నారు మీరు. ఏమవుతాం చెప్పాలా? ఓ ఐదు పూటలు తినారా మీరు? ఏడు పూటలు తింటారా కదా? అధిక రుచిని ఆశించిన ప్రమాదమే అంటాడు సామెతల్లో. ఓ హెల్త్ కూడా మన చేతిలోనే ఉంది. వెల్త్ మన చేతిలో పెట్టాడు దేవుడు, హెల్త్ మన చేతిలో, సిరి మన చేతిలోనే ఉంది, ఆరోగ్యం కూడా మన చేతిలోనే ఉంది. దేవునికి స్తోత్రం. అందుకే డాక్టర్లు అంటారు, మేము ఈ మందులు రాస్తున్నాము, ఈ వేసుకోవాలి, అవి మీ చేతిలో పెడుతున్నాం, మీరు తింటే బాగుపడతారు లేక పోతారంటారు అంతే. అంటే ఎవరు చేయి? మన చేతిలోనే. హల్లెలూయా.
ట్యూనింగ్ అంతా ఎవరి చేతిలో ఉంది? ఇప్పుడు నేను ఎంత మాట్లాడినా లేదు, అక్కడ సౌండ్ ఇంజనీర్ ఉన్నాడు, ఆయన తిప్పుతున్నాడంటే పెంచొచ్చు, ఆయన ఇష్టం అది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మన చేతుల్లోనే ఉన్నాయి అన్నీ కూడా. పక్కన వాళ్ళతో చెప్పండి, మన చేతుల్లోనే ఉన్నాయి, రాతలు కాదని చెప్పండి. నా దేవుడు నాకు ఈ రాత రాసిచ్చినాడు, తల రాత. ఏ రాత లేదు. ఆమేన్. మొట్టమొదటిగా దేవుడు చేసింది ఏంటంటే, నిన్ను నన్ను మీరు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకొని ఏలండి అని మనల్ని అందరినీ ఆశీర్వదించి పంపించాడు భూమి మీదకి. హల్లెలూయా. ఇవన్నీ ఈరోజు మనం క్రియారూపంలో పెట్టుకోవాలి. అవి మన చేతిలో పెట్టాడు. అది జరిగేటప్పుడు మనం కొన్నిటిని కాపాడుకోవాలి. Praise the lord, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. సన్నగా కావాలని ఎక్కువ పరిగెట్టొద్దు, లావు కావాలని ఎక్కువ తినొద్దు, రెండు ప్రమాదమే. ఆమేన్. అందుకే తిమోతికి రాస్తూ ఎక్సర్సైజ్ గురించి చెప్తాడు తిమోతితో, నానా దేహ సంబంధమైన వ్యాయామము కొంచెం మట్టుకు మంచిది అంటాడు. అంటే అంత మట్టుకు కాదు. Praise the Lord. Exercise is good, but if you go beyond or extreme it will kill you. అది చంపేస్తుంది నిన్ను. చాలామంది జిమ్ములోకి పోయి చచ్చిపోతున్నారు తెలుసా మీకు, అని పడిపోతుంది. ఎందుకంత? హల్లెలూయా. భద్రపరచుకోవాలా, దుష్టుని చేతిలో పడకుండా, లేమి చేతిలో పడకుండా, ఆమేన్, కరువు చేతిలో పడకుండా, అప్పనే దాంట్లో పడకుండా నిన్ను నువ్వు, అవి దుష్టుడవి, భద్రపరచుకోమంటాడు. హల్లెలూయా. దాని తర్వాత చూడండి, నలభై ఒకటి ముప్పై మూడు ఆది కాండం నలభై ఒకటో అధ్యాయము ముప్పై ఐదో వచనం.
రాబోవు ఈ మంచి సంవత్సరములలో దొరుకు ఆహారమంతయు సమకూర్చి ఆ ధాన్యము ఫరో చేతికప్పగించి ఆయా పట్టణములలో ఆహారమునకై భద్రము చేయవలెను.
ఆమేన్. దేవునికి స్తోత్రం. రాబోతున్నది ఏంటి చెప్పాలి అందరు కూడా. యోసేపు కాలంలో వచ్చిన కరువులు ఇప్పుడు కూడా రాబోతున్నాయి. ఏం కరువు వస్తుంది తెలుసా? వాక్యము కరువు వస్తుంది. ఈరోజు ప్రసంగాలు ఎక్కువ వినబడుతున్నాయి. ఎక్కడ చూసినా ప్రసంగాలు, రెండు ప్రసంగాలు, మూడు ప్రసంగాలు, ఐదు ప్రసంగాలు, ఎక్కడ చూసినా ప్రసంగాల మీద ప్రసంగాలు వినబడుతున్నాయంటే మీరు ఒకటి తెలుసుకోవాలా, ఇది ఒక సూచన. ఒకరోజు వాక్యం వినేవాళ్ళు ఉంటారు కానీ వాక్యం చెప్పేవాళ్ళు ఉండరు.
కరువు వస్తుంది, ఆహారం కొరత వస్తుంది, కరువు వస్తుంది. ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో there is no word. మీకు ఎంత అవకాశం దేవుడు ఇచ్చాడు కదా, ఎంత భాగ్యం ఇచ్చాడు వాక్యాలు వినడానికి, కానీ కొన్ని ప్రాంతాల్లో చెప్పేవాళ్ళు లేరు. హల్లెలూయా. నాకెన్ని ఆఫర్లు అంటే ఒకటి కాదు, రెండు కాదు. మేమే చర్చిలు కట్టిస్తామయ్యా, మేమే మిమ్మల్ని చూసుకుంటామయ్యా, మాకు వాక్యం చెప్పి ప్రార్థన చేసి చాలయ్యా, మీకు కావలసినన్నీ మేము చూసుకుంటామయ్యా అని పిలిచిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నేను చెప్పింది ఏంటంటే, మీరు పిలుచుకుంటున్నారు మీ అవసరతను బట్టి, కానీ దేవుడు నాకు ఒక దర్శనం ఇచ్చాడు. ఆ దర్శనమే నా రాయలసీమ. ఆ రాయలసీమలో నేను ఉండాల్సిందే, ప్రొద్దుటూరులో నేను మందిరం స్థాపించాల్సిందే, ప్రభు రాజ్యం ఈ ప్రాంతం నుంచి కట్టాల్సిందే అని ఆ దర్శనానికి అవిధేయడం కాలేదు నేను. హల్లెలూయా. సో ఇప్పుడు మీరందరూ ఎవరు? భాగ్యవంతులు అనండి అందరు కూడా. మీరెవరు? ఆమేన్. ఎందుకు ఆహారం దొరుకుతున్నది మీకు. ఆయన దొరికే కాలంలో మనము ఆయనను పట్టుకోవాలా. ఆమేన్, హల్లెలూయా. కడి ఒక రోజు వస్తుంది, ఇక దొరకదు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.